హలో హాయ్ ఫిల్మ్ లవర్స్, అందరూ ఎలా ఉన్నారు? ప్రభాస్ సలార్ సినిమా రిలీజ్ అయ్యి అప్పుడే ఏడాది పూర్తయిపోయింది. గతేడాది సరిగ్గా ఇదే రోజున అంటే డిసెంబర్ ఇరవై రెండు థియేటర్లన్నీ సందడిగా మారిపోయింది. ఇప్పుడు అభిమానులు సలార్ గుర్తులు నెమరు వేసుకుంటూ ఉన్నారు. డైరెక్టర్ ప్రశాంత్ నీల్ కూడా స్పెషల్ ఇంటర్వ్యూలో పాల్గొన్నాడు. బోలెడన్ని సంగతులు చెప్పాడు. అయితే ఆయన సలార్ ఫలితంతో నేను సంతోషంగా లేను, ఎందుకంటే ఫస్ట్ పార్ట్ కోసం చాలా కష్టపడ్డాను, కానీ ఎక్కడో కేజీఎఫ్ టూ ఛాయలు కనిపించాయి. అయితే సలార్ టూ సినిమాని మాత్రం నా కెరీర్లో బెస్ట్ మూవీగా తీస్తాను. ప్రేక్షకుల ఊహలకు మించేలా ఆ మూవీని తీస్తాను. జీవితంలో కొన్ని విషయాలపై కాన్ఫిడెంట్గా ఉంటాను, సలార్ టూ అందులో ఒకటి అని ప్రశాంత్ నీల్ చెప్పాడు. అయితే ప్రశాంత్ నీల్ చెప్పింది కరెక్టే అని చెప్పొచ్చు. ఎందుకంటే గతేడాది సలార్ మూవీని చూసిన చాలామంది కేజీఎఫ్తో పోలికలు పెట్టారు. కానీ తర్వాత ఓటీటీలో మాత్రం బ్లాక్ బస్టర్ సక్సెస్ అందుకుంది. మరీ ముఖ్యంగా కాటేరమ్మ ఫైట్ని అయితే డార్లింగ్ ఫ్యాన్స్లో రోజుకోసారైనా చూడందే నిద్రపోరు. ఇక సలార్ టూ విషయానికి వస్తే కాస్త టైం పట్టేలా ఉంది. ఎందుకంటే ప్రస్తుతం ప్రశాంత్ నీల్ ఎన్టీఆర్తో మూవీ చేస్తున్నాడు. ఫిబ్రవరిలో షూటింగ్ మొదలవుతుంది. లెక్క ప్రకారం రెండు వేల ఇరవై ఆరు సంక్రాంతి రిలీజ్ అని చెప్పారు, కానీ ఆలస్యమయ్యే అవకాశాలే ఎక్కువ. అంటే రెండు వేల ఇరవై ఆరు వేసవి తర్వాత సలార్ టూ షూటింగ్ మొదలవ్వచ్చు. ఎలా లేదన్నా రెండు వేల ఇరవై ఏడు ఇరవై ఎనిమిదిలో ఇది వచ్చే అవకాశాలు ఉన్నాయి.